Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఒక బాయ్లో అంటే ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ అంటే not a character quality, eyes, smile, hair, height. So A kind of ఉన్న అబ్బాయి అంటే ఇష్టం, ఎలా ఉండాలి?
Taller than me. That is all I see for. అంటే maybe I think more than physical appearance for me it's intellectual.
Definitely.
నాకంటే స్మార్ట్ ఉండాలి. లేకపోతే నేను I feel I like people who are smarter than me, guys especially. Because I feel I'm very intelligent. So that man should have at least 5% more intelligence than me.
You are.
అప్పుడు నేను ఎక్కువ అట్రాక్ట్ అవుతాను వాళ్ళకి. అండ్ యా, I think నాకు physical appearance doesn't matter. That is a add on again. But I know what I want.
Super. నీకు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి, ఎలా ఉండాలి అబ్బాయి?
<sighs>
హెయిర్ ఎలా ఉండాలి, ఫిజిక్ ఎలా ఉండాలి?
హార్దిక్ పాండ్యా ఎలా ఉండాలి?
<laughs>
Obviously taller than me.
Of course tall. I think taller than us is the only thing.
Taller.
Maybe not tall, 6 feet and all.
Ambitious ఉండాలి చాలా. అంటే ఒక ప్యాషన్, ఒక నేను ఇది చేయగలుగుతాను లైఫ్‌లో, ఇది చేయాలి నేను లైఫ్‌లో, అలా ఆ ఒక తనకి ఇట్లా Conscious ఉండాలి that okay, this is my plan of action.
Self made man.
ఇట్లా నేను నా లైఫ్‌ని రన్ చేస్తాను. ఆ మాత్రం కెరియర్ గోల్ ఉంటే చాలు.
ఓకే, <clears throat> ఇప్పుడు మా డీజు తిల్లు వస్తాడు, ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడతాడంట మీతోని. కానీ ఇక్కడ ఇంకొక కండిషన్ కూడా వాడు పెట్టాడు. ఇక్కడ మీకు కప్స్ ఉన్నాయి.
అవును.
అవును.
ఓకే, ఆ బాల్ కనుక అందులో వేస్తే మీరు అనుకున్న ఆప్షన్, ఇన్ కేస్ లేదు అంటే వాడు చెప్పింది చేయాలి
ఓకే. అయ్యా! ఓకే. డన్.
అయ్యయ్యో!
ఆ డేర్లో. రెడీయా మరి?
కృష్ణ!
రెడీ.
డన్. రారా డీజే తిల్లు. సో ఇప్పుడు మా డీజే తిల్లు వచ్చాడు. డెలికేటెడ్.
ఆల్రెడీ ఇందాక కాఫీ ఇచ్చినప్పుడు పరిచయం అయిపోయాం కాబట్టి ఇంకా ఇంట్రడక్షన్ అక్కర్లేదు అనుకుంటాను.
మొదలు పెడదాం.
ఇప్పుడు మన సరదాగా ఏంటంటే ఇప్పుడు నిజాలు అండ్ అలానే ధైర్యాలు అనే గేమ్ ఆడతాం. అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, తెలుగు వచ్చు కదా? ఇందాక నుంచి మీరు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే నాకు డౌట్ వస్తుంది, నాకు ఇంగ్లీష్ వచ్చా అని చెప్పి.
అవును.
ఎందుకు తెలుగే మాట్లాడంగా.
అంటే మధ్య మధ్యలో ఇంగ్లీష్ వాడేస్తున్నారు కదా.
అవును.
గేమ్ చెప్పారా? ఓకే, చెప్పాను కదా. ఇప్పుడు ఈ రెడ్ కలర్ కప్ ఏదైతే ఉందో ఇది మీకోసం అనమాట స్పెషల్లీ.
ఓకే.
అండ్ ఈ బ్లూది వచ్చేసి మీకు.
Thank you.
మీరు ఉన్న పొజిషన్లోనే కూర్చొని ఇక్కడ కప్పులు కనిపిస్తున్నాయి కదా, ఈ కప్లోని ఒక బాల్, రెండో బాల్, మూడో బాల్ వేయాలి. అంటే వేసే బాల్స్కి మధ్య మధ్యలో గ్యాప్ అక్కడ ఉన్న పొజిషన్ నుంచి అక్క
ఎక్కడి నుంచి వేయాలి అది చెప్పు. ఇలా వేయాలి కదా.
నువ్వు దగ్గరకొచ్చి.
ఇలా వేయాలి. అప్పుడే వేసేయకండి, అందులో నన్ను కొట్టకండి అసలు, అది వేరే. ఇన్ కేస్ మీరు కప్లో బాల్ వేసేసినట్టయితే నా దగ్గర ఉన్నాయి కదా ఈ ట్రూత్ ఆర్ డేర్ కార్డ్స్, ఈ కార్డ్ మీకే వస్తుంది. మీకు నచ్చింది మీరు చేయొచ్చు. ఇన్ కేస్ అందులో పడలేదు అంటే నేను ఇస్తాను అనమాట. అది ట్రూత్ అవ్వచ్చు, డేర్ అవ్వచ్చు,
Okay.
Okay.
Anything. So first ఎవరితో స్టార్ట్ చేద్దాం?
Nainika.
పాపం ఇందాక నుంచి అన్నింటిలో ఫస్ట్లో అందరూ చూస్తున్నారు.
Juniors first రా.
ఓకే,
వావ్ రా, ఎక్స్ట్రాడినరీ.
వెరీ గుడ్. ఎక్స్ట్రాడినరీగా వేశారు బాల్ కాబట్టి ఇప్పుడు
అమ్మో!
అమ్మో!
మంచి డేర్ అయితే ఇస్తాను మీకు. ఏంటంటే ఇప్పుడు మీ వాలెట్ ఆర్ పర్స్ ఉంటాయి కదా, అందులో కొన్ని కంటెంట్స్ ఉంటాయి, lipsticks, eyeliners, eye balms, lip balms ఇట్లాంటివి.
I వామ్సా? I warms.
Yeah it's తెలీదా? రీసెంట్గానే కొత్త ప్రోడక్ట్.
<laughs> ఒక చక్కటి కవర్.
కవర్ చేసాడు.
సో అవి ఏంటి ఉన్నాయి అనేది మాకు కొంచెం చూపించినట్టయితే it's your dare అనమాట.
అంటే ఎన్ని ఐటమ్స్ చూపించాను నేను?
అది మీ ఇష్టం, అందులో ఎన్ని ఉంటే అన్ని మేము మొత్తం చూసేస్తాం.
టోటల్ అందులో అన్ని చూపించ.
టోటలా?
పర్ఫ్యూమ్.
పర్ఫ్యూమ్,
వావ్,
ఆమెకి ఎవ్రీ వీక్ ఒక కొత్త పర్ఫ్యూమ్ కావాలి.
ఆహా!
She likes perfumes.
Power bank.
నాకు అర్థం కాలేదు, వారానికి ఒక బాటిల్ ఆగొట్టేస్తారనమాట.
అబ్బా అంత లేదు.
ఆహా,
కలెక్షన్, మాస్క్,
ఓకే, గుర్తుపట్టకుండా.
సన్ గ్లాసెస్ రెండు ఒకేలా ఉంటాయి.
సవానా. ఓ గాడ్ దేవుడా, ఏంట్రా ఒకటి నా కోసం తెచ్చావా నువ్వు?
I'm very clumsy.
రెండు సేమ్ ఉన్నాయంట్రా,
అదే సేమ్ సేమ్ కాదు, ఇది పోయిందని ఇది ఆర్డర్ చేశాను నేను.
ఓకే,
కానీ రెండు దొరికినాయి. చాలా అందంగా ఉన్న హెడ్ ఫోన్ నల్లగా అయిపోయింది ఏంట్రా అది?
ఏ ఇది హెడ్ ఫోన్ రా, ఇది చార్జర్.
అది కొంచెం నా కళ్ళకి మ్యాచ్ అవ్వాలని చెప్పి అట్లా తెచ్చింది అనమాట.
చార్జర్, Then cosmetics సామాన్లన్నీ ఇవి. వెయిట్, నా జింజు
మీకు గుర్తుందా మనం మన బ్యాగ్ చేసాము? Yeah yeah, జుట్టు కూడా పెట్టుకుంది గైస్ అందులో.
hand cream, హ్యాండ్ క్రీమ్. ఏ జింజు బన్నీ జుట్టు రా నాది.
అయ్యయ్యో.
ఇది లిప్స్టిక్, ఇంకా Bigg Boss lipstick, eyebrow pencil, highlighter, lipstick, eyebrow కారా, లిప్స్టిక్, లిప్స్టిక్, ఐబ్రో కారా, ఇంకా చాలా ఉన్నాయి.
ఏ Bigg Boss దాని మీద స్టిక్కర్ వేస్తారు గైస్, brand కనిపి. ఐబ్రో కారానా? బొట్టుల బొట్టుల గైస్.
Body lotion, mascara, <laughs> this is for mascara, lip balm, దీన్ని lip liner, brush, lipstick, lip balm, brush, eyelash curler, necklace,
Lip liner, brush. అరే బ్యాగ్లో ఎలా పెట్టారా?
నాకు ఇప్పుడు అదే డౌట్ వచ్చింది. అబ్బా!
Happydent, ఇంకా చాలా ఉన్నాయి. వెయిట్, ఇది మీరు టైం వేసి పెట్టుకోండి ప్లీజ్, బోర్ అవుతారు జనాలు.
ఆ బ్యాగ్ లోనా?
లిప్ బామ్, లిప్స్టిక్, అడాప్టర్, ఇది you know that for this <laughs> that.
No that
అరే ఇట్లా ఇది చెవులు పెడితే బాగుంటుందిరా. ఏ నిజం మరి ఇప్పుడే ఇట్లా tint Kajal, అమ్మో ఇంకా చాలా ఉన్నాయి.
అదే బ్యాగ్ లో పెట్టుకుని తిరుగుతున్నావా నువ్వు? ఓ my God man,
నెక్స్ట్ టైం
Blush, lipstick, lip balm, perfume, lipstick.
ఏదో బాగుంది. Miniature.
లోపల ఏదో దొరికింది.
అది నాది కాదు.
ఏం దొరికింది? ఏం దొరికింది?
లిప్స్టిక్, ఐలైనర్,
చూపి చూపి నాకు చూపి.
ఏం లేదురా అంతే.
వెరీ బ్యాడ్ రా, చూపించలేవు నాకు.
క్లచర్, ఇంకా గర్ల్ యూస్ థింగ్స్ అంతే. నా ఫోటో ఒకటి.
అరే ఇది మూసుకోవట్లేదురా ఇప్పుడు ఎట్లా?
నిన్ను ఎవరు తీయమన్నాడు అది?
బాగుంది వాడదామని తీసాను రా.
That is from ఇది చూడు సంత,
అయ్యో,
అలా పెట్ట.
అసలు ఎంత క్లమ్జీ ఉన్నాం మేము.
కానీ లిప్ బామ్ చాలా బాగుంది. so A brand రా అది?
loved it.
ఏమో ఏదో అంటది 7-Eleven కాదు నాన్న, మెల్టెడ్ ఎట్ అంట, బట్ అది కాదు ఇది, ఏమో మరి.
7-Eleven from Bangkok. Nice
లిప్స్టిక్ లో అన్ని షేడ్స్. పోనీ మేకప్ ఉందంటే అందులో ఏం లేదు, only kajal, eyeliner, lipstick shades and lip balm shades.
అవును,
guys, ఇది బిగ్ బాస్ నుంచి ఇదే కాజల్ వాడుతుంది.
స్కిన్ స్కిన్నింగ్ కాబట్టి only lipstick and kajal.
This is a nice kajal from Renee.
Yeah
So ఇప్పుడు నైని గారు బ్యాగ్ ఇప్పిన తర్వాత మనకేంటంటే ఒక కిరాణా షాపే బయటపడింది.
correct.
సూపర్.
సేల్ పెడదాం.
అయ్యో!
నిజంగా ఆ హ్యాండ్ బ్యాగ్ లో అన్నీ ఉంటాయని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా.
నాకు బ్రాండ్స్ వెరీ హెవీ ఆల్సో నా హ్యాండ్ బ్యాగ్.
సూపర్. మీరు ఎక్స్పెక్ట్ చేశారన్నీ?
అంటే అమ్మాయిల నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
నేనే చేయలేదు.
<laughs>
ఓ స్త్రీ హే ఓ కుచ్ భీ కర్ సక్తి.
మీరు?
నేను చాలా దూరం ఉన్నాను గైస్, కొంచెం ముందుకు వస్తాను.
అట్లా కుదరదు. మరి వెనక నుంచి మీరు ఎట్లాంటి పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్ నుంచి ఇయ్యాలి.
ఓకే ఓకే, అది
అబ్బా!
కప్పులో ఏమన్నట్టే కప్పు పడేసింది ఏకంగా.
డిస్ట్రాయ్ డిస్ట్రాయ్ మనం destruction force మనం.
It's okay.
హ్మ్.
మీకు వచ్చేసి ట్రూత్ ఇస్తాను సింపుల్గా. మీకు వచ్చిన గిఫ్ట్స్లో వర్స్ట్ గిఫ్ట్ ఏంటి అనేది చెప్పాలి.
వర్స్ట్ గిఫ్టా?
అంటే కొన్ని మనకి నచ్చుతాయి, కొన్ని మనకి నచ్చవు కదా. అట్లా మీకు వచ్చిన వాటిలో మీకు నచ్చనిది ఏదైనా ఉంటే.
ఆఫీస్లో జాబ్ చేస్తున్నప్పుడు అనుకుంటా, వన్ సీక్రెట్స్ అంట ఆడతాం కదా.
హ్మ్.
I was working in office. So secrets అంటే ఒక వరకు అంకుల్కి వచ్చింది. అందరికీ నేను I was very excited to I was organizing Secret Santa. అందరికీ క్రేజీ గిఫ్ట్స్ ఇది అది అందరికీ నేను సజెషన్ చేసిన. నో వన్ ఆస్క్డ్ మీ, ఆయన ఎవరిని అడగలేదో ఏమో మరి. నేను హెయిర్ డ్రైయర్స్ ఎవరికి ఏం యూస్ఫుల్ అలా టిప్స్ ఇచ్చి మరీ కొనిపించాను అనమాట. నేను ఆర్గనైజ్ చేసా సీక్రెట్స్ అంట.
హ్మ్.
నాకేమొచ్చిందో సిల్వర్ కాయిన్ వచ్చింది. ఏం చేసుకోవాలి దాన్ని?
బావుంది.
ఏమనలేక పాపం ఆయన్ని అంకుల్ని thank you, thank you so much, but I felt bad.
Thank you. Thank you. Merry Christmas.
I'm like ఏం చేయాలి సిల్వర్ కాయిన్, మా మమ్మీకి ఇచ్చా అంతే.
ఆ!
That is the worst కాదు, but something which was not useful.
Yeah!
Yes, absolutely. పడకూడదు, పడకూడదు, పడకూడదు.
ఛీ!
అది
అది పడుతుందని నా ఎక్స్పెక్టేషన్ కూడా నాకు లేదు.
పడదు అది అసలు.
డేర్ చేద్దామా, ట్రూత్ చేద్దామా? ఈ ఒక్కసారికి ఆప్షన్ మీకు ఇచ్చేస్తున్నా.
ట్రూత్.
ట్రూత్. ఓకే, బతికారు.
అయ్యో! అసలు ఆ గేమే నేను ఆడినా చాలా చాలా దారుణమైన గేమ్స్ వస్తాయి దాంట్లో.
అంటే ఇప్పుడు మనం చూస్తుంటాం కదా రూమర్స్ గట్రా స్ప్రెడ్ అవుతుంటే, సో అట్లా మీరు ఎప్పుడైనా కూల్గా కనిపించడానికి ఏదైనా రూమర్ స్ప్రెడ్ చేశారా?
నో. ఆహా!
నో.
అస్సలు లేదు.
ఇలా సింపుల్ ఆన్సర్ ఇస్తే మేము ఒప్పుకోం.
ఎందుకంటే నేనే అది చూస్తూ ఉంటాను. ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉంటాను. రూమర్స్ స్ప్రెడ్ అవుతే ఎట్లా ఉంటదో. సో, అది నేనెప్పుడు హా!
ఓకే, సో మనకి ఉపయోగపడదని చెప్పేసి ఎప్పుడు ఆలోచించలేదు. ఓకే, అయిపోయి
నేనా?
సీత గారు.
Seetha గారు మీరు
ఇచ్చి పడేసింది.
And destruction force.
<chuckles>
Anything is fine though, anything is okay,
dare or truth ఏదైనా పర్లేదా? కన్ఫర్మ్ పక్కా? మళ్ళీ చెప్పినాక మీరు నో అనుకోకూడదు.
చూసురా.
1000% okay.
Dare.
Done.
కావాలని ఉన్నా కదా, ఏది వచ్చినా డేరే చెప్తుంది.
ఏ నే నో నో నో. బా!
సో ఇప్పుడు ర్యాండమ్గా మీ స్కూల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందులో అబ్బాయికి ఎవరికైనా మెసేజ్ చేసి వాళ్ళ మీద హ్యూజ్ క్రష్ ఉన్నట్టు చెప్పాలి మీరు.
నాకు స్కూల్ నుంచి ఫ్రెండ్స్ లేరు.
అయ్యి సరిపోయింది.
అంతే గేమ్ ఓవర్.
అంటే స్కూల్ కాకపోయినా ఎవరైనా ఫ్రెండ్స్.
బెటర్ ట్రూత్ అడగండి.
truth.
No Bigg Boss నుంచి ఎవరికైనా. Let's do this.
yeah,
But I say I have crush on them.
Yeah! Let's do it.
Who is there? No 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 no, పెంట
So okay
నాకు
అయిపోద్ది.
Naini, ఎవరికి పెట్టాలో చెప్పు, వాళ్ళకి ఇప్పుడు పెట్టాలి.
నో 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 నోబడీ.
యాక్చువల్లీ ఈ ఆప్షన్ నాకెందుకు రాలేదని చెప్పి నేను సిగ్గుపడుతున్నా.
అంటే నాకు బెనిఫిట్ ఏంటి తెలుసా?
ఈ ఆప్షన్ కాదు, థాట్.
అదే I thought it's okay.
నా దగ్గర ఉన్న గాసిప్స్ ఎవరి దగ్గర ఉండవు.
జుట్టు మార్చేసరికి బ్రెయిన్ పని చేయట్లేదా?
జుత్తులో ఉండిపోయిందా బ్రెయిన్?
నైని ఇప్పుడు నువ్వే ఇవ్వాలి task.
Don't at all think about it, I kill you.
మనీని పెట్టరు.
He will flirt back and <laughs> I will be like, "What is happening? No."
Mani and her keep fighting like Tom and Jerry.
Yeah!
అమ్మో!
సో మణి గారు కాకుండా ఇంకెవరైనా పర్సన్?
అసలు ఎవ్వరు వద్దు. No వడే, I'm calling. This is a complicated thing. No.
Yeah! It's very complicated.
ఏరా?
సో పెడితే ఎవరికి పెట్టొచ్చు?
చెప్పకూడదు సార్.
చెప్పు, ఏముంది? I'm not calling them.
వద్దులే.
You just tell the name.
వద్దు. నేను చెప్పడం బాగోదు. మంచిగా ఉంది. కాంట్రవర్సీ లేకుండా ఇంటర్వ్యూ చేసేద్దాం. ఎందుకు మాకు ఇవన్నీ?
I know who she is intended to.
She knows.
I think
You guess, guess.
కృష్ణుడు.
Guess.
Prithvi గారు starting అరే
The audience will get to know.
<laughs>
కాదురా,
యాహ్!
Nikhil Malik.
నేనయ్యి ఉంటాను అక్క.
నిఖిల్ బ్రోనా?
Yeah!
Okay.
Understood రా. అండర్‌స్టుడ్ రా. యూ చిచ్చులు పెట్టి.
ఇది మళ్ళీ పడింది.
అన్న, I'm very sorry అన్న.
We are sorry, Nikhil. I'm not calling you.
Yeah! Yes.
<laughs>
So bro కాబట్టి తనకి ఫేవర్గా ఉన్న పర్సన్ని పిక్ చేశారు ఆవిడ.
Yeah! She just yeah!
ఇద్దరు కొంచెం సిమిలర్‌గా ఉంటారు అని.
I play a similar role as sister in her life and he plays a similar role as brother in her life.
ఆ!
So
So, అలా.
Okay.
she wants to be that cupid. She was try to be that cupid in the house, but did not work out.
Yes. It didn't work out. నేను ఎలిమినేట్ అయిపోయా కాబట్టి ఇంకా కొన్ని అంతే.
నేను నెక్స్ట్ వీకే వచ్చాను. ఏముంది అక్కడ? <laughs> నేను ఫిఫ్త్ వీక్, నేను సిక్స్త్ వీకే.
అంతే అది.